Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధుల్ని తగ్గించేటువంటి ఒక రెండు నుంచి మూడు అద్భుతమైన చిట్కాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ఎలాంటి ఎలర్జీస్ అన్నా కానివ్వండి, అది వేడి వల్ల కానివ్వండి, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేదా బ్లడ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, లేదా మరే ద దురద కానివ్వండి, తామర లాంటి ఏదైనా సరే, వీటన్నిటిని కూడా చాలా సులువుగా అతి అంటే మనకు అందుబాటులో ఉన్న వస్తువులతో ఎలా క్యూర్ చేసుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళు అశ్వగంధ చెట్టు యొక్క ఆకులు, అశ్వగంధ చెట్టు ఇప్పుడు విరివిగా పెంచుతున్నారు. ఆ చెట్టు యొక్క ఆకుల్ని, పచ్చి ఆకుల్ని తీసుకొని వచ్చి కొంచెం దంచి దాన్ని మనకి ఎక్కడైతే ఎలర్జీ లాగా ఉందో ఆ ప్రాంతంలో ఆ రసము ఆకుతో పాటుగా మర్దన చేయాలి ఒక ఐదు నిమిషాలు. అలా చేసినట్లయితే కేవలం ఏడు రోజుల్లోనే ఎలాంటి చర్మ వ్యాధులు, ఎంత క్రిటికల్ చర్మ వ్యాధులైనా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అశ్వగంధ దాదాపుగా వెయ్యికి పైగా వ్యాధుల్ని క్యూర్ చేసినటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక మొక్క. ఓకే, ఇకపోతే లోపల బ్లడ్ లో ఉన్నటువంటి కానివ్వండి, లేదా లోపల స్కిన్ లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గించడానికి ఒక చిన్న టీ గ్లాసు టమాటా రసంలో, చిన్న టీ గ్లాస్ టమాటా రసంలో ఒక చెంచాడు తేనె వేసుకొని ఉదయం పూట పరికడుపున తాగుతూ ఉండండి. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుంది, వృద్ధి చేస్తుంది. ఓకే, ఇకపోతే కొంచెం ఎలర్జీ, దురద లాంటివి ఉన్నాయనుకోండి, పెసర పిండి, పెసర్లు ఉంటాయి కదా, ఆ పెసర్లను మంచిగా గ్రైండ్ పట్టి పిండి చేసుకొని పెసర పిండి అవుతుంది. ఈ పెసర పిండిలో కొద్దిగంత నీళ్లు కలిపి కొంచెం ఎట్లా అంటే కొంచెం మనము డై చేసుకుంటాం కదా, ఆ విధంగా అంటే కొంచెం వదులుగా పైగా లేపంలాగా రాసుకునే విధంగా దాన్ని వదులుగా తయారు చేసుకొని ఎక్కడైతే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎలర్జీ కానీ, దద్దులు కానీ, దురద కానీ ఉన్నాయో ఆ ప్రాంతంలో దాన్ని నలుగు పెట్టుకోవాలి. నలుగు పెట్టామంటే మీకు తెలుసు కదా, శరీరానికి రాసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ పెసరపిండిని కనుక రాస్తూ ఉన్నట్లయితే అక్కడ ఉన్న ప్రాంతం అంతా కూడా శుభ్రమై అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా కానివ్వండి, ఇన్ఫెక్షన్ కానివ్వండి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఎలాంటి స్కిన్ డిసీజెస్ ఉన్నా సరే ఈ మూడు చిట్కాలను మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని కల్పిస్తుంది. ఒకవేళ మీరు మరే ఇతర దీర్ఘకాలిక స్కిన్ డిసీజెస్ కానివ్వండి, సోరియాసిస్ కానివ్వండి, ఇలాంటి వ్యాధులతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, లేదా హెర్నియా, లేదా గనేరియా, సిప్లిస్ ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులతో కూడా మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మా వద్ద అవైలబుల్ ఉంటుంది. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క అడ్రస్ కి నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలని, సూచనలు, పరిష్కారాలను కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.